హోటల్ దయ్యం. అనగనగా కాట్రేనికోన అనే గ్రామముండేది. ఆ ఊరి శివారులో ఒక హోటల్ ఉంటుంది. అయితే ఆ హోటల్ చుట్టుపక్కల జనసంచారం పెద్దగా ఉండదు. ఇక ఆ హోటల్ నడుపుతున్నది ఒక దెయ్యం. అలానే అక్కడ పనిచేసేవారు కూడా దెయ్యాలు. కానీ పైకి మామూలు మనుషుల్లాగా కనిపిస్తారు. ఒకసారి ఒక వ్యక్తి ఆ హోటల్ వైపుకు రావడం కౌంటర్ దగ్గర ఉన్న దెయ్యం గమనించి అక్కడ పనిచేస్తున్న మరో దెయ్యంతో
రే, ఎవడో బండోడు చూస్తున్నాడు చూడు, వాడు తినడానికి అన్నీ సిద్ధం చెయ్యు, అసలు ఏమాత్రం అనుమానం రాకూడదు.
అని ఆ దెయ్యం మాట్లాడిన తర్వాత అక్కడున్న దెయ్యాలన్నీ మామూలు మనిషి రూపంలోకి మారిపోతాయి. ఆ తర్వాత అతడు హోటల్ దగ్గరికి వచ్చి కూర్చుంటాడు. అయితే వంటగదిలో నుండి దెయ్యాలు ఆ వ్యక్తిని చూసి నవ్వుకుంటాయి. అప్పుడు అతడు భోజనం ఆర్డర్ చేసి తింటుంటాడు. అలా తినడం పూర్తి చేసిన తర్వాత అతడు కౌంటర్ దగ్గరికి వెళ్లి డబ్బులు ఇస్తుండగా
మాకు కావలసింది డబ్బులు కాదు, నీ శరీరం
అని కౌంటర్ దగ్గర కూర్చున్న మహిళ దెయ్యం రూపంలోకి మారిపోతుంది. వెంటనే అది చూసిన ఆ వ్యక్తి ఆశ్చర్యపోతాడు. ఇక భయంతో అతడు అక్కడి నుండి పరుగులు పెడుతుంటే దెయ్యం వెనకే వెళ్లి వాడిని చంపి తిరిగి హోటల్లోకి లాక్కుని వస్తుంది. అప్పుడు సడన్గా అక్కడికి కొన్ని ఆత్మలు ప్రత్యక్షమై ఎదురుగా చచ్చిపడి ఉన్న ఆ వ్యక్తిని చూసి గట్టిగట్టిగా నవ్వుకుంటాయి. ఆ తర్వాత అక్కడ ఉన్న దయ్యాలు శవాన్ని తింటుంటాయి.
ఆహా, ఎంతో రుచిగా ఉన్నాడు. ఇలాగే ప్రతిరోజు మనుషులు దొరికితే మన ఆకలికి కరువు ఉండదు. హాహాహాహాహా, తినండి తినండి.
అలా ఆ దయ్యాలు అక్కడికొచ్చిన వారికి ఆహారం పెట్టి తర్వాత అవి వారిని ఆహారంగా తింటుంటాయి. మరోవైపు సిటీలో ఒక అద్దె ఇంట్లో కృష్ణ, సంధ్య అనే భార్యాభర్తలు ఉంటారు. ఒకరోజు ఉదయం సంధ్య తన భర్త కోసం కాఫీ పెట్టి తెస్తుంది. ఇదిగోండి కాఫీ. అలా సంధ్య ఇచ్చిన కాఫీ తాగుతుంటాడు కృష్ణ. అయితే ఆ సమయంలో తన భార్య ఏదో చిరాకుగా ఉండడం గమనించి,
ఏమైంది సంధ్య, మొహం ఎందుకు అలా పెట్టావు?
మీరు అసలు నా గురించి పట్టించుకుంటున్నారా? ఎప్పుడూ మీ పనుల్లో బిజీగా ఉంటారు.
ఇప్పుడు నీకొచ్చిన లోటేంటి?
అప్పుడు సంధ్య తనకు రోజూ ఇంట్లో ఉండడం నచ్చలేదని, తనతో కలిసి సరదాగా బయటకు వెళ్లాలని ఉందని తన మనసులో మాట చెబుతుంది. అప్పుడు కృష్ణ ఆ మాటలు అర్థం చేసుకుని నవ్వుతూ,
సరే అయితే ఈరోజు ఆఫీస్కి సెలవు, మనిద్దరం బయటికి వెళ్దాం.
కృష్ణ ఆ మాట అనగానే సంధ్య చాలా సంతోషిస్తుంది. ఇక ఇద్దరూ సిద్ధమై కార్లో ఇంటి నుండి బయలుదేరుతారు.
అలా రోజు మొత్తం తిరుగుతూ సరదాగా సమయాన్ని గడుపుతుంటారు. ఇక మెల్లిగా సాయంకాలానికి కృష్ణ ఆ దెయ్యం హోటల్ ఉండే దారిలో బండి నడుపుతూ వెళ్తుంటాడు.
ఏంటి సంధ్య, హ్యాపీగా ఉన్నావా లేక ఇంకా నా మీద కోపం అలానే ఉందా?
చాలా సంతోషంగా ఉన్నానండి. కాకపోతే ఇంకొక సమస్య ఉంది.
ఇంకేంటి తల్లి నీ సమస్య?
అప్పుడు సంధ్య తనకి బాగా ఆకలిగా ఉందని అంటుంది. అది విన్న కృష్ణ నవ్వుతూ
దగ్గర్లో ఏమైనా హోటల్ ఉంటే ఆపుతాను.
అని కృష్ణ బండి నడుపుతూ ఆ హోటల్ ఉండే చోటు దగ్గరలోకి చేరుకుంటాడు. అయితే బండి సౌండ్ విని కౌంటర్లో కూర్చున్న దయ్యం తిరిగి మామూలు మనిషిగా మారుతుంది. సరిగా అప్పుడే కృష్ణ ఆ హోటల్ని చూసి బండి అక్కడ ఆపుతాడు. ఇద్దరూ కూడా బండి దిగి హోటల్ దగ్గరికి నడుస్తుంటారు. రండి రండి, మంచి సమయానికి వచ్చారు.
చాలా లేట్ అయింది, తినడానికి ఏమైనా ఉందా?
మీరలా కూర్చోండి, 10 నిమిషాల్లో మీకేం కావాలో మీ ముందుంటాయి. కృష్ణ మరియు సంధ్య అక్కడున్న టేబుల్ దగ్గర కూర్చుంటారు. అప్పుడు లోపల నుండి వెయిటర్ రూపంలో ఉన్న దయ్యం వారి దగ్గరకు వస్తుంది.
చెప్పండి సార్, మీకేం కావాలి
అని వెయిటర్ అడగడంతో కృష్ణ ఆర్డర్ ఇస్తుంటాడు. ఆ సమయంలో వారి వెనుక ఉన్న కొన్ని దయ్యాలు చాటుగా గమనిస్తూ ఉంటాయి. అప్పుడు సంధ్య బాగా ఆకలిగా ఉందని ఏదొకటి తీసుకురమ్మని చెబుతుంది. ఇక ఆ వెయిటర్ దయ్యం వంటగదిలోకి వచ్చి మిగిలిన దయ్యాలతో భోజనం సిద్ధం చేయిస్తుంది. ఏవండి, అసలు మనుషులే పెద్దగా తిరగని ఈ చోటులో హోటలేంటో కదా
మనకేం తెలుసు, ఏదో లాభం లేకుండా హోటల్ నడపరు కదా.
అని వారు మాట్లాడుకుంటూ ఉండగా వెయిటర్ దయ్యం వేడివేడిగా ఉన్న భోజనం పట్టుకొచ్చి వారి ముందు పెడుతుంది. సరిగ్గా ఆ సమయంలో కృష్ణకి ఫోన్ కాల్ రావడంతో భార్యను భోజనం చేయమని చెప్పి అతడు ఫోన్ తీసుకుని హోటల్ బయటకు వస్తాడు. అలా ఫోన్ మాట్లాడుకుంటూ హోటల్ చుట్టుపక్కల నడుస్తుండగా కృష్ణకు ఒక దగ్గర మనిషి పుర్రెలు కనిపిస్తాయి. వెంటనే కంగారుపడి తన భార్య దగ్గరికి పరిగెత్తుకుని వచ్చి చూడగా అక్కడ సంధ్య దెయ్యం పట్టినట్టు పిచ్చిగా భోజనం తింటూ ఉంటుంది.
సంధ్య, ఏంటి ఆ తినడం? మనం వెంటనే వెళ్ళాలి, ఇక్కడేదో తేడాగా ఉంది, పద.
అని కృష్ణ కంగారు పడుతూ మాట్లాడుతున్నా కూడా సంధ్య మాత్రం ఎటువంటి ఆందోళన లేకుండా భోజనం చేస్తుంది. అసలు అక్కడ ఏం జరుగుతుందో కృష్ణకు అర్థం కాదు. అప్పుడు కృష్ణ తన భార్య చేయి పట్టుకుని తీసుకుని వెళ్లే ప్రయత్నం చేయగా అక్కడే కౌంటర్ దగ్గర ఉన్న మహిళ దయ్యం రూపంలోకి మారి కృష్ణను వెనుక నుండి మెడ పట్టుకుని పైకి లేపుతుంది.
ఏంట్రా, ఆకలిగా ఉన్న వారిని తిననివ్వవా? మీరు పుష్టిగా తింటేనే కదా మా అందరికీ సరిపోయేది.
అని దెయ్యం కృష్ణను కొట్టిపడేస్తుంది. అప్పుడు కృష్ణ తిరిగి లేచే సమయానికి అతడి కళ్ళ ముందుకు మిగిలిన దయ్యాలు ప్రత్యక్షమవుతాయి.
వాటిని చూడగానే కృష్ణ షాకై చూస్తుండగా అక్కడే ఉన్న తన భార్యను మిగిలిన దయ్యాలు లాక్కునిపోతాయి. అప్పుడు కృష్ణ బాధపడుతూ విడిచిపెట్టమని ప్రాధేయపడుతుండగా
మీరే కదా ఇక్కడికొచ్చారు, అంత సులువుగా వదులుతానా? ఇక ఇప్పుడు నీ వంతు.
అని ఆ దయ్యాలు కృష్ణను కూడా చంపి తినేస్తాయి. అలా ఎవరైనా అక్కడికి వస్తే ప్రాణాలు పోవలసిందే. అయితే కొన్ని వారాల తరువాత ఒక స్వామీజీ ఆ కాట్రేనికోన ఊరి మీదుగా కాలినడకన వెళ్తుంటారు. అయితే ఎండ ఎక్కువగా ఉండడంతో స్వామీజీ అలసట చెందుతారు. అదేవిధంగా తన దగ్గర నీళ్లు అయిపోవడంతో అక్కడ చుట్టుపక్కల చూస్తే కనీసం ఒక బావి కూడా కనిపించదు. అప్పుడే స్వామీజీ ముందుకు నడుస్తూ వెళ్ళగా దెయ్యాలు నడిపే హోటల్ను చూస్తారు.
ఇదేదో భోజన సత్రంలా ఉంది. అక్కడికి వెళ్ళి కొంచెం మంచినీళ్ళు సేకరించుకుందాం
అని స్వామీజీ హోటల్ దగ్గరికి వెళ్తారు. అయితే అక్కడ కౌంటర్ దగ్గర కూర్చున్న మహిళను చూడగానే స్వామీజీ అదొక దుష్టశక్తి అని గ్రహిస్తారు. అయితే ఏమీ తెలియనట్టుగా స్వామీజీ,
నేను ఒక సాధువుని. చాలా దూరం నుండి ప్రయాణం చేసినందుకు దాహంగా ఉంది. కాబట్టి కొంచెం మంచినీళ్ళిస్తారా?
అయ్యో స్వామి, మంచినీళ్ళు కాదు, కడుపు నిండా భోజనం చేసి వెళ్ళండి.
అప్పుడు సరే అని చెప్పి స్వామీజీ వెళ్ళి కూర్చుంటారు. అలా ఆ స్వామీజీ చుట్టుపక్కల పరిసరాలు గమనిస్తూ ఉండగా అక్కడ రక్తపు మరకలు అలానే చిరిగిన వస్త్రాలు కనిపిస్తాయి. అదంతా చూసిన స్వామీజీ కళ్ళు మూసుకుని మదిలో మంత్రాలు చదువుకుంటూ ఉంటారు. కొద్దిసేపటికి వెయిటర్ వచ్చి స్వామీజీ ముందు ఆహారం పెడతాడు.
ఇదిగో స్వామి, మీ ఆహారం, కడుపు నిండా తినండి.
ఆ మాటలు విన్న స్వామీజీ మెల్లిగా కళ్ళు తెరిచి తన పక్కనే ఉన్న సంచిలో నుండి మంత్రదండం తీసి మనిషి రూపంలో ఉన్న దెయ్యం నుదుటి మీద పెడతాడు. అప్పుడు ఆ వ్యక్తి మారి మసైపోతాడు. ఇక వెంటనే మిగిలిన దయ్యాలన్నీ అక్కడ స్వామీజీ చుట్టూ ప్రత్యక్షమవుతాయి.
మీరంతా దుష్టశక్తులని నేను ఇక్కడ అడుగు పెట్టగానే అర్థమైంది. అలానే మీ వల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోయినట్టు నాకు ఈ ఆనవాలు చూస్తే తెలుస్తుంది.
అయితే ఇప్పుడు నీ ప్రాణం కూడా పోతుంది. హహహహహ.
అప్పుడు దయ్యాలన్నీ స్వామీజీ మీదకు వస్తుంటాయి. స్వామీజీ తన మంత్రాలు ఉపయోగించి దయ్యాల మీద దాడి చేస్తుంటాడు. అలా ఒక్కొక్క దయ్యాన్ని నాశనం చేయక చివరికి ఒక దయ్యం మిగులుతుంది. స్వామీజీ ఆ దెయ్యాన్ని కూడా అంతం చేసే ప్రయత్నంలో ఉండగా అది అక్కడి నుండి తప్పించుకుని బయటకు వెళ్ళిపోతుంది. అప్పుడు స్వామీజీ బయటకు వచ్చి చూడగా దెయ్యం తన శక్తితో స్వామీజీ మీద దాడి చేస్తుంది. ఆ తర్వాత పదునైన కత్తులు అతని వైపు దూసుకుని వెళ్లేలా చేస్తుంది. అయితే వీటన్నిటి నుండి స్వామీజీ తప్పించుకోవడంతో దెయ్యం తన పూర్తి శక్తితో ఆకాశం నుండి ఒక మెరుపు దాడి చేస్తుంది.
ఆ సమయంలో స్వామీజీ ఆ మెరుపు శక్తిని తన మంత్రదండంతో అదుపు చేసి ఆ దెయ్యాన్ని బంధిస్తాడు.
నన్ను వదిలిపెట్టు, లేకపోతే నా కోపానికి ఇంకా చాలా మంది ప్రజలు బలి అవుతారు.
ఎందుకు నీకు ఈ అమాయక ప్రజలపైన ఇంత కోపం? దారిని పోయే బాటసారి కాస్త ఆకలికి ఈ హోటల్కి వస్తే వాళ్ళని ఇలా చంపి తినడం ఎంతవరకు సరైనది?
ఏమిటి ఈ ప్రజలు అమాయక ప్రజలా? నా గతం తెలిస్తే మీరు అలా అనరు. చెప్తా వినండి. చాలా రోజుల క్రితం నేను నా భర్త కలిసి ఈ హోటల్ని నడిపేవాళ్ళం. ఊరికి చివరన ఉండడం వల్ల ఎవరు కొత్తగా ఈ ఊరికి వచ్చినా మా హోటల్లోనే భోజనం తిని వెళ్ళేవారు.
ఆండాలు, ఇక తిన్నది చాలు, మొత్తం నువ్వే తినేస్తే వచ్చిపోయే వాళ్ళకి మనం ఏం భోజనం పెడతాం?
అదేంటండి, నేను ఇప్పుడే తినడం మొదలుపెట్టానుగా. ఆ మాటలు విన్న హోటల్లో పనిచేసే బేరర్ ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ఆండాలు తినడం మొదలుపెట్టి చాలాసేపు అయ్యింది. రోజు హోటల్లో వండిన వంటకాల్లో సగానికి పైగా తానే తింటుంది. అలా వాళ్ళ జీవితం సాగిపోతుంది. అయితే ఒకరోజు కొందరు దొంగలు ఆ హోటల్లోనికి భోజనానికి వస్తారు. వాళ్ళు భోజనం తినగా బేరర్ డబ్బులు అడగగా వాళ్ళు కత్తులు చూపించి బెదిరిస్తారు. అయితే పక్కనే భోజనం చేస్తున్న ఆండాలు వెళ్లి డబ్బులు అడగగా వాళ్ళు మమ్మల్నే డబ్బులు అడుగుతారా అని కత్తులతో అందరినీ చంపేస్తారు. చుట్టుపక్కల ఉన్న జనం భయంతో పారిపోయారు కానీ వాళ్ళని రక్షించే ప్రయత్నం చెయ్యలేదు.
చూసారా, నలుగురికి భోజనం పెట్టి మేము అలా జీవనం సాగిస్తుంటే ఏమి జరిగిందో. అందుకే మేము ఎవరిని వదలం.
నీకు జరిగింది తప్పే, నేను ఒప్పుకుంటున్నాను. ఎవరో చేసిన తప్పుకి అందరినీ శిక్షించటం ఎంతవరకు సరైనది
అని స్వామీజీ దెయ్యానికి నచ్చ చెప్పినా దెయ్యం వినదు.
నన్ను విడిచిపెట్టు, ఇక్కడి నుండి వెళ్ళిపోతా.
ఇప్పటికే నువ్వు చాలా పాపం చేశావు. ఇకనైనా నీ ఆత్మకు శాంతి కలగాలి
అని స్వామీజీ ఆ దెయ్యాన్ని కూడా అంతం చేసి అతడు అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు చీకటి పడిన తరువాత హోటల్ మొత్తం చాలా ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు అక్కడుండే లైట్స్ వాటంతటవే వెలుగుతాయి. ఆ సమయంలో హోటల్ లోపల రెండు ఆత్మలు ప్రత్యక్షమవుతాయి.
సంధ్య, ఇకపై ఈ హోటల్ మనం నడుపుదామా?
అలాగేనండి.